నేను నా గ్రాసరీస్ ఆల్మోస్ట్ అన్ని స్టీల్ డబ్బాల్లోనే స్టోర్ చేసుకుంటాను. ఒక్కో ఐటెంకి ఒక్కో డబ్బా పెట్టుకుంటాను కాబట్టి ఏ డబ్బాలో ఏముందో కన్ఫ్యూజ్ అవ్వను. ఫస్ట్ అటు నుండి వస్తే అటుకులు, పాస్తా, సేమియా, పుట్నాలు. కింద కందిపప్పు, ఇడ్లీ రవ్వ, మినపప్పు, ఉప్మా రవ్వ, పెసర్లు. ఇక్కడ కింద చపాతీకి పొడిపిండి డబ్బా, దాని కింద కేసరి రవ్వ, పక్కన రాగిపిండి, శనగపిండి, బియ్యం పిండి, పల్లీలు, శనగపప్పు, ఎండు కొబ్బరి, మైదా, నువ్వులు, పెసరపప్పు. ఇక్కడ ఇవి పిల్లల లంచ్ బాక్సెస్. ఇలా దేనికి అది పెట్టుకోవడం వల్ల కన్ఫ్యూజన్ ఉండదు. అండ్ నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు డబ్బాలు ఆర్డర్లో పెట్టుకుంటాను కాబట్టి ఒకసారి మళ్ళీ అన్నీ తీసుకున్నానా లేదా అని ఆలోచిస్తాను. ఇవి కంపల్సరీ ఐటమ్స్, మొత్తం మంత్కి కావాల్సినవి. అండ్ కరెక్ట్ వన్ మంత్కి సరిపడనే తీసుకుంటాను, ఎక్కువగా తీసుకోను. క్యాలెండర్ కంటే నాకు ఈ సరుకులు అయిపోయేదాన్ని బట్టి మంత్ ఎండ్ వచ్చింది అని తెలుస్తుంది. అండ్ ఖాళీ అయిన వెంటనే డబ్బా క్లీన్ చేసి రీఫిల్ చేస్తాను. సో పురుగు పట్టడం అలాంటివి ఏమీ ఉండవు. అండ్ ఎప్పుడు డబ్బాలు చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. అండ్ ఇంక కింద వచ్చేసరికి మసాలా పొడులు, మెంతులు అలాంటివి. దీంట్లో పిల్లల ఫోర్క్స్, ఎయిర్ టైట్ క్లిప్స్ పెడతాను. దీంట్లో చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో. ఇంకా దీంట్లో మిరియాల పొడి, సాల్ట్. ఈ సాల్ట్ మనం తినే టైంలో మధ్యలో పెరుగన్నంకి లేదా ఇంకా దేనికైనా వేసుకోవడానికి. ఈ గ్లాస్ జార్స్ అన్నీ కూడా నేను ప్రియా పికిల్స్, కాఫీ జార్స్ అలా రీయూజ్ చేసేవి, కొన్నవి కాదు.